రానున్న రోజుల్లో బీఆర్ఎస్ they అధికారమని బీఆర్ఎస్ అధినేత kcr అన్నారు. ఫామ్ హౌస్ లో బీఆర్ఎస్ అధినేత kcr ను మాజీ ఎమ్మెల్యే చందర్, పెద్దపల్లి జిల్లా బీఆర్ఎస్ నాయకులు కలిశారు. ఈ సందర్భంగా కీలక వ్యాఖ్యలు చేశారు kcr. బెల్లం ఉన్న దగ్గరే ఈగలొస్తాయని, అలాగే సిరి సంపదలు ఉన్న తెలంగాణను దోచుకోవటానికి కొందరు సిద్ధంగా ఉన్నారన్నారు. పదేళ్లు తెలంగాణలో ఎటువంటి ఇబ్బందులు లేవన్నారు. కానీ ఇప్పుడు సమస్యల వలయంలో తెలంగాణ చిక్కుకుందని ఆవేదన వ్యక్తం చేశారు. అనంతరం ఏపీలో కూటమి లేకుంటే chandrababu గెలిచేవాడు కాదు అంటూ సంచలన కామెంట్స్ చేశారు. మనల్ని బలవంతంగా ఆంధ్రాలో కలిపారన్నారు. రానున్న రోజుల్లో బీఆర్ఎస్ they అధికారమని బీఆర్ఎస్ అధినేత kcr అన్నారు. ఫామ్ హౌస్ లో బీఆర్ఎస్ అధినేత kcr ను మాజీ ఎమ్మెల్యే చందర్, పెద్దపల్లి జిల్లా బీఆర్ఎస్ నాయకులు కలిశారు. ఈ సందర్భంగా కీలక వ్యాఖ్యలు చేశారు kcr. బెల్లం ఉన్న చోట ఈగలొస్తాయని, అలాగే సిరి సంపదలు ఉన్న తెలంగాణను దోచుకోవటానికి కొంతమంది సిద్ధంగా ఉన్నారన్నారు. పదేళ్లు తెలంగాణలో ఎటువంటి ఇబ్బందులు లేవన్నారు. కానీ ఇప్పుడు సమస్యల వలయంలో తెలంగాణ చిక్కుకుంది అంటూ ఆవేదన వ్యక్తం చేశారు. అనంతరం ఏపీలో కూటమి లేకుంటే chandrababu గెలిచేవాడు కాదు అంటూ సంచలన కమెంట్స్ చేశారు kcr. మనల్ని బలవంతంగా ఆంధ్రాలో కలిపారన్నారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సైదులు అందిస్తారు. సైదులు, చెప్పండి, తనను కలిసిన బీఆర్ఎస్ నాయకులతో kcr కీలక వ్యాఖ్యలు చేసినట్టుగా తెలుస్తోంది. వ్యాఖ్యల సారాంశం ఏంటి?
ఎస్ రాజేశ్వరి, ఆ గోదావరి కన్నీటి గోస పేరుతోటి మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ పాదయాత్ర చేశారు. ఆయన ఆ సొంత నియోజకవర్గం నుంచి ఎర్రవల్లి వ్యవసాయ క్షేత్రం వరకు కూడా ఈరోజు పాదయాత్ర చేశారు. పాదయాత్ర చేసిన తర్వాత బీఆర్ఎస్ అధినేత kcr తోటి ఆ మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్తో పాటుగా ఇతర నాయకులు కూడా kcr ని కలిశారు. kcr ని కలిసిన తర్వాత kcr ఆ నాయకులను ఉద్దేశించి కొన్ని కీలకమైన వ్యాఖ్యలు కూడా చేయడం జరిగింది. సో రానున్న రోజులలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి ఖచ్చితంగా వస్తుందని చెప్పేసి కూడా ఆయన ధీమా వ్యక్తం చేశారు. ఖచ్చితంగా ప్రజల్లోనే ఉండాలి, ప్రజల పక్షాన ఉండి ప్రజా సమస్యలపైన పోరాటాలు నిర్వహిస్తే ఖచ్చితంగా తిరిగి మళ్ళా బీఆర్ఎస్ పార్టీ ప్రజలు ఆదరిస్తారని చెప్పేసి కూడా kcr చెప్పడం జరిగింది. దాంతో పాటుగా ఇక ఇప్పుడున్న ప్రస్తుత ప్రస్తుత పరిస్థితుల్లో అంటే కాంగ్రెస్ పార్టీ పాలనలో ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారని చెప్పేసి కూడా ఆయన kcr చెప్పినట్టుగా కూడా మనకైతే సమాచారం. ఇక బెల్లం ఉన్న దగ్గరికి ఈగలు వస్తాయన్నట్లుగా అలానే సిరి సంపదలున్న తెలంగాణను దోచుకోవడానికి కొందరు సిద్ధంగా ఉన్నారని చెప్పేసి ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు. పదేళ్లు తెలంగాణలో ఎటువంటి ఇబ్బందులు లేవు, ఇప్పుడు సమస్యల వలయంలో తెలంగాణ చిక్కుకుంది. ఆనాడు మోడీ నా మెడపై కత్తిపెట్టిన తెలంగాణ కోసం నేను ఎక్కడ వెనుకడుగు వేయలేదని, తెలంగాణ కోసం ఎప్పటికైనా పోరాడేది బీఆర్ఎస్ పార్టీ మాత్రమే అని, రామగుండంలో గెలిచిన ఎమ్మెల్యే ఓ సన్యాసి అని చెప్పేసి కూడా ఆయన అన్నారు. తెలంగాణకు ఆనాడు ఇందిరాగాంధీ మోసం చేసిందని, ఏపీలో కూటమి లేకుంటే chandrababu గెలిచేవాడు కాదని చెప్పేసి ఆయన వ్యాఖ్యలు చేశారు. బలవంతంగా మనల్ని ఆంధ్రాలో కలిపారు. ఈ నేలపై ఎవరు శాశ్వతం కాదు, అందరూ ఒక్కో kcr లా తయారు కావాలి, తెలంగాణ హక్కుల కోసం పోరాడాలి. కాంగ్రెస్ పార్టీ నోటికొచ్చిన హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చింది, కానీ ఒక్క హామీ కూడా నెరవేర్చడం లేదు. మేనిఫెస్టోలో పెట్టనున్న రైతు బంధు, కళ్యాణ లక్ష్మి ఇచ్చిన ఘనత బీఆర్ఎస్ పార్టీ. అంటే ఎటువంటి ఎన్నికల సమయంలో మేనిఫెస్టోలో పెట్టకుండానే రైతు బంధు, కళ్యాణ లక్ష్మి ఆ పథకాలు మనము ప్రజలకు ఇచ్చాము. అవి ఎంతో ఆదరణ పొందిన పథకాలు. ఇవాళ కళ్యాణ లక్ష్మి కానీ అదేవిధంగా రైతు భరోసా కానీ, రైతు బంధు పేరు మార్చి రైతు భరోసా అన్నది కానీ, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఆ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టినప్పటికీ కూడా అవి అమలు చేయలేకపోతుందని చెప్పేసి కూడా ఆయన చెప్పారు. కాబట్టి ఖచ్చితంగా రానున్న రోజులలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తే ఇరవై ఏళ్ల పాటు ఖచ్చితంగా తెలంగాణలో మళ్ళా అధికారంలోనే ఉండబోతుంది. కాబట్టి ఎవరు కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు. దాంతో పాటుగా ఇక మనకి పార్టీ ఆవిర్భవించి ఆ ఏప్రిల్ ఇరవై ఏడో తారీఖుకి ఇరవై ఐదేళ్లు కావస్తున్న నేపథ్యంలో భారీ బహిరంగ సభ వరంగల్లో ఏర్పాటు చేస్తున్నాము. ఈ బహిరంగ సభకు పెద్ద ఎత్తున ఆ ప్రజలను కూడా తరలించాలని చెప్పేసి కూడా ఆయన చెప్పారు. గోదావరి కని నుంచి కూడా పెద్ద ఎత్తున ప్రజలు తరలిస్తే ఆ దాంతో పాటుగా అక్కడ ఆ రోజు జరగబోయే యొక్క కార్యక్రమాలు సిల్వర్ జూబ్లీ వేడుకలు గ్రామ గ్రామాన ఘనంగా నిర్వహించాలని చెప్పేసి కూడా kcr చెప్పారు. దాంతో పాటుగా ఐదు లక్షలకు పైగా తగ్గకుండా ఈ యొక్క బహిరంగ సభ ఏర్పాటు చేస్తున్నాం కాబట్టి పెద్ద ఎత్తున రావాలని చెప్పేసి కూడా కార్యకర్తలను ఉద్దేశించి kcr మాట్లాడారు. దీంతో పాటుగా ఇక ఖచ్చితంగా ఒక ఏడాది పాటు అంటే ఏప్రిల్ ఇరవై ఏడు నుంచి బహిరంగ సభ నుంచి దాదాపుగా మళ్ళా వచ్చే ఇయర్ నెక్స్ట్ ఇయర్ వరకు కూడా వన్ ఇయర్ పాటు మనము ఈ యొక్క సిల్వర్ జూబ్లీ వేడుకలు జరుపుకుంటున్నాం. కాబట్టి సో అందరూ కూడా ఖచ్చితంగా ఈ యొక్క తెలంగాణ ప్రజలకు, పేద ప్రజలకు గులాబీ జెండా అండగా ఉంటుందని చెప్పేసి కూడా, దాంతో పాటు తెలంగాణకు రక్షణ కవచం బీఆర్ఎస్ పార్టీ మాత్రమే అని చెప్పేసి, అదే ఇవాళ మనకి ఎంపీల సంఖ్య ఎక్కువ ఉన్నట్టయితే ఖచ్చితంగా మనకు రావాల్సిన హక్కుల పైన మనం పార్లమెంట్ లో నిలదీసే వాళ్ళం, అడిగే వాళ్ళం. కాబట్టి ఇవాళ మనకి సీట్లు లేకపోవడం వల్ల కొంత ఇబ్బంది తలెత్తుతుంది. ఇటు కాంగ్రెస్ పార్టీ ఎంపీలు కానీ, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ ఎంపీలు, బీజేపీ ఎంపీలు కానీ ఎవరు కూడా కేంద్రంతో పోరాటం చేయడం లేదు. కేంద్రం నుంచి రావాల్సిన మనకి ఏదైతే వాటా ఉందో అది కూడా సున్నా అని చెప్పేసి కూడా ఆయన చెప్పారు. కాబట్టి సో బీజేపీ మన బీజేపీ ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరు రాష్ట్ర ప్రజలు గమనిస్తున్నారు. దాంతో పాటుగా కాంగ్రెస్ బీజేపీ ఒకటే అని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రజలకి తెలిసిపోయింది. కాబట్టి సో ఖచ్చితంగా రానున్న రోజులలో బీఆర్ఎస్ పార్టీని ప్రజలు తప్పకుండా ఆదరిస్తారు. అనేక సంక్షేమ కార్యక్రమాలు మనం ప్రవేశపెట్టాము గత పదేళ్లలో. రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చినటువంటి బీఆర్ఎస్ పార్టీ మొన్నటి వరకు కూడా పదేళ్ల పాటు అధికారంలో ఉండి అనేక సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు చేర్చాం. కాబట్టి అవన్నీ కూడా ప్రజలు గుర్తుపెట్టుకుంటున్నారు. కాబట్టి మార్పు మార్పు అంటే ఏదో అనుకున్నారు. వాళ్ళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలందరికీ కూడా తెలిసిపోయింది, వాళ్ళు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా బుట్టి బూటకం లాగానే ఉండిపోయాయి కాబట్టి ఏ ఒక్క హామీ కూడా అమలు చేయలేకపోయారు.
Right
ఆరు గ్యారెంటీలు అన్నారు, నాలుగు వందల ఇరవై హామీలు అన్నారు, ఇంతవరకు కూడా ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చలేకపోయారు. కాబట్టి సో ఖచ్చితంగా ఇటు రైతులు కానీ, మహిళలు కానీ, నిరుద్యోగులు కానీ, ఉద్యోగులు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ పైన వ్యతిరేకత ఉన్నారు. కాబట్టి రానున్న రోజులలో బీఆర్ఎస్ పార్టీని తప్పకుండా ఆదరిస్తారు. అందువల్ల బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఎవరు ఆధారపడాల్సిన అవసరం లేదు. నాయకులు పోయినంత మాత్రాన కార్యకర్తలకి బలం బీఆర్ఎస్ పార్టీ అని చెప్పేసి కూడా kcr చెప్పినట్టుగా కూడా మనకి సమాచారం. Rajeshwari.
right thank you Saidulu.